నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో వచ్చిన తర్వాత నాకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా రెండు రకాల లాభాలు కనపడినాయి. ఎలాగంటే మా హస్బెండ్కి ఆరోగ్యం బాగున్నప్పటికి కుదుటపడింది, ఆరోగ్యం మెరుగుపడింది. ఆర్థిక పరంగా అంటే నేను తక్కువ ఖర్చు అంటే నేను సొంతంగా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఖర్చులు అవ్వట్లేదు కాబట్టి రెండు రకాలు నాకు లాభం కనపడింది. అలాగే నేను ఇలా ఏ గ్రేడ్ మోడల్ రెండు రకాల పంటలు వేసుకోవడం వల్ల భూమి కూడా చాలా మెరుగుపడుతుంది, సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతున్నాయి, భూమి గుల్లబారుతుంది, వాతావరణ పరిస్థితులు తట్టుకుంటూ వస్తుంది. ఇలా పండించిన పంటలు నేను తినడమే కాకుండా నాకు గ్రామంలో కూడా పంపించడం జరుగుతుంది. అలాగే కలెక్టర్ ఆఫీస్ గారికి పంపించడం జరుగుతుంది. ఇలా పంపించడం వల్ల నేను పండించిన పంటలు అందరూ నలుగురితో తినడం వల్ల నేను చాలా సంతోషంగా, సంతృప్తిగా ఉన్నాను ఈ రోజుని.
ఏక పంటను సాగు చేస్తే రాబడి చేతికొచ్చే వరకు నమ్మకం కుదరదు. అదే పలు పంటలు వేసుకుంటే ఆదాయానికి భరోసా ఇవ్వడమే కాకుండా ప్రధాన పంటకు పెట్టుబడిగా ఉపయోగపడుతుంది. రైతు భార్గవి ఇదే చేస్తున్నారు. ఇతర రైతులకు భిన్నంగా అరటిని ప్రధానంగా చేసుకుని అంతరంగా పలు పంటలు సాగు చేస్తున్నారు. వీటి నుంచి సమకూరే ప్రయోజనాలతో తోటి రైతుల కంటే ముందంజలో నిలుస్తున్నారు. రైతు కోసూరు భార్గవి మూడేళ్లుగా ప్రకృతి పద్ధతిని అనుసరిస్తున్నారు. తనకున్న ఎకరా విస్తీర్ణంలో ఏ గ్రేడ్ విధానంలో పలు పంటలు సాగు చేస్తున్నారు. రసాయన విధానంలో సాగు గిట్టుబాటు కాక ప్రత్యామ్నాయంగా ప్రకృతి పద్ధతి వైపు మొగ్గు చూపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కోసూరి భార్గవి, కోసిరివారిపాలెం, మోపిదేవి మండలం, కృష్ణా జిల్లా. నేను ఈ కోసిరివారిపాలెం గ్రామంలో మెంటర్ ఇంటర్న్గా పనిచేస్తున్నానండి. నేను ఈ ప్రకృతి వ్యవసాయానికి రావడానికి గల కారణం ఏమిటంటే ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక పరిస్థితులు, మా ఆయనకి ఆరోగ్యపరంగా హెల్త్ ఇష్యూ వచ్చింది. అందువల్ల టైంలో ఇంట్లో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, వ్యవసాయంలో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలని ఆలోచించుకున్న టైంలో ఆర్బీకేలో డిపిఎం సార్ గారు, పార్థసారథి గారు మీటింగ్ పెట్టడం జరిగింది.
ఆ మీటింగ్కి హాజరైనప్పుడు చెప్పారు, ఆరోగ్యపరంగా చాలా మెరుగుపడుతుంది, ఖర్చులు తగ్గుతాయి, ఇలా వేసుకోవడం వల్ల మనం బయట కూడా కొనుక్కునే అవసరం అనేది ఉండదు, ఇలా చేసుకోవడం అని చెప్పినప్పుడు నాకు చాలా నచ్చింది. ముందు ఖర్చులు ఏం పెడుతున్నా, మనం సొంతంగా మనం తయారు చేసుకుంటున్నాం, ఇన్పుట్స్ కూడా దాని ప్రకారమే పండించుకుంటున్నాం కదా అని చెప్పి ఆలోచనతో నేను దీంట్లో రావడం జరిగిందండి. అలాగే త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నావు కాబట్టి నువ్వు ఇలాగే కాకుండా ఫార్మర్ సైంటిస్ట్గా కూడా నువ్వు రావడానికి ఆస్కారం ఉందమ్మా, నేను రావచ్చు, నీకు డిగ్రీ క్వాలిఫై ఉంది కదా అని డిపిఎం సార్ చెప్పినప్పుడు నేను ఫార్మర్ సైంటిస్ట్గా రావడం జరిగింది. ఈ ఫార్మర్ సైంటిస్ట్గా వచ్చినప్పుడు ఇంకా నేను ఇంకా బహుళ పంటలు ఇంకా పెంచుకుంటూ వచ్చాను. ఇలా పెంచుకోవడం వల్ల మెంటర్ ఇంటర్న్గా కూడా తీసుకోవడం జరిగింది నన్ను.
ఈ క్రమంలో ఎకరా విస్తీర్ణంలో ప్రధానంగా అరటిని నాటుకున్నారు. వీటిలో అంతర పంటలుగా కూరగాయలు, ఆకుకూరలు, దుంపజాతితో పాటు ఎర్రపంటలు వేసుకున్నారు.
ఏ గ్రేడ్ మోడల్ నేను తీసుకున్నానండి. ఏ గ్రేడ్ మోడల్ వచ్చేసి ఎకరం ల్యాండ్ తీసుకున్నాను. ఈ ఎకరం ల్యాండ్లో వచ్చి నేను మెయిన్ ప్రధాన పంట వచ్చి అరటి. ఆ అరటిలో మళ్ళీ బయోడైవర్సిటీ పంటలు వేసుకున్నాను. అరటితో పాటు నేను బెండ, వంగ, మునగ, టమాటా పెట్టుకున్నాను. ఈ పంటలతో పాటు నేను తీగచేతులు అంటే కీరా దోస, దోసపాదులు పెట్టుకున్నాను. ఆకుకూరలు వచ్చేసి తోటకూర పెట్టుకున్నాను, ముల్లంగి దుంపలు పెట్టుకున్నా, బీట్రూటు, క్యాబేజీ, క్యాలీఫ్లవర్ ఇలా మొక్కల జాతులన్నీ పెట్టుకోవడం జరిగింది. ఇలా పెట్టుకోవడం వల్ల నేను అంటే ఒక పంట తీసుకునే ఆదాయమే కాకుండా బహుళ పంటలు, అంతర పంటలు కలిపి నేను ఆదాయం తీసుకోవడానికి ఇలా తీసుకున్నానండి. ఈ మెంటర్ ఇంటర్న్గా నేను చేసినప్పటి నుంచి ఇంకా ఈ వ్యవసాయంలో ఇంకా నైపుణ్యాలు ఇంకా ఎంతో మెరుగుపరుచుకుని ఇంకా చేయాలన్న ఆశతో ఇంకా పంటలు రీలోసేయింగ్ చేసుకుంటున్నాను, కానీ భూమి అనేది డిస్టర్బ్ చేయకుండా పంటలు వేసుకుంటూ వస్తున్నానండి.
ఈ పంటలకు పదిహేను రోజులకు ఒకసారి ద్రవజీవామృతం అందిస్తున్నారు. అదేవిధంగా అవసరమైన సమయాల్లో నీటి తడులు ఇస్తున్నారు. ముందు జాగ్రత్తగా నీమాస్త్రం కషాయాన్ని పిచికారీ చేసుకుంటున్నారు.
అలాగే నేను వేసిన ఏ గ్రేడ్ మోడల్లో నేను తయారు చేసే అంటే ఇన్పుట్స్ అనమాట. జీవామృతం పిచికారి చేస్తానండి పదిహేను డేస్కి ఒకసారి, మొక్క గ్రోత్ బాగుండడానికి. అలాగే నీమాస్త్రం తయారు చేస్తాను. నీమాస్త్రం వచ్చేప్పటికి దోమలకి, దోమలు పెట్టే గుడ్లకు కానీ అండ్ నివారించడం కొరకు అనమాట అవి. అలాగే ఎల్లో ప్లేట్స్, బ్లూ స్టిక్స్ పెడతాను. ఎంత శాతం ఎంత ఉధృత అనేది ఉందా దోమ అనేది చూడడానికి కూడా ఎల్లో స్టిక్స్ పెట్టుకోవడానికి జరుగుతుంది.
దీంతోపాటు ప్రధానంగా వంగ కాసించిన తెగులును నియంత్రించేందుకు ప్రత్యేకంగా సిద్ధం చేసుకున్న తమలపాకు కషాయాన్ని పంటకు అందించారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలు సాగులో పక్కాగా అమలు చేశారు.
అంతేకాకుండా వంగలో తలనెత్త వస్తుందండి, అంటే తలపుచ్చు అనమాట. దానికి తమలపాకు కషాయం తయారు చేస్తాను. అంటే ఏప గింజలు నూనె తీయింది ఏప గింజలు తీసుకుని బంగాళ తమలపాకు అంటాము, రెండు కలిపి పొద్దున్న తయారు చేసుకుని ఈవినింగ్లో పిచికారి చేసుకోవాలన్నమాట. అలా చేసుకోవడం వల్ల మొక్క గ్రోత్ బాగుంటుంది. పూత కానీ పింద కానీ, పిందలో కూడా తలపుచ్చు అనేది ఏమి కూడా అంటే కాయ పుచ్చు ఉండదన్నమాట. అలా కొట్టుకోవడం వల్ల వంగ మొక్క కూడా మంచి గ్రోత్ కనిపిస్తుందండి.
ఈ విధంగా సాగుకు అవసరమైన జీవామృతాలు, కషాయాలు సకాలంలో అందడం వల్ల మెరుగైన దిగుబడులు వస్తున్నాయి. అంతర పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని స్టాల్లో అమ్మకాలు చేస్తున్నారు. అదేవిధంగా అంగన్వాడీ, ప్రాథమిక పాఠశాల పిల్లలకు సరఫరా చేస్తున్నారు. వీటికి మించి సమకూరితే ఇతర ప్రాంతాలకు తరలించి విక్రయాలు చేస్తున్నారు.
అలాగే ఈ పండించిన పంటలన్నీ కూడా నేను మా గ్రామంలో అమ్ముకోవడమే కాకుండా కలెక్టర్ గారి ఆఫీసు పంపిస్తున్నాము ప్రతి వీక్లీ మండే రోజుని. అలా పంపించడం వల్ల మాకు బయట ధర కన్నా కూడా మా ధర రేటు ఎక్కువ పెట్టిస్తున్నారు. అదే కాకుండా డిపిఎం సార్ గారు కూడా ప్రతిసారి ప్రతి నెల కూడా విజిట్ చేయడం జరుగుతుంది. మా ఫీల్డ్ ఎలా ఉంది, ఏంటి, ఇంకెలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకెలా ఇంప్రూవ్ చేసుకుంటే ఇంకా ముందుకు వెళ్తాము అని ప్రతి విషయంలో అవగాహన ఇస్తూ వస్తున్నారు మాకు.
ఈ విధంగా అంతర పంటలతో సమకూరిన ఆదాయాన్ని ప్రధాన పంట అరటికి పెట్టుబడిగా వినియోగిస్తున్నారు. దీంతోపాటు ప్రకృతి పద్ధతి సాగు వల్ల భూమి సారవంతమై పంటల సాగుకు అనుకూలంగా మారుతోంది.
అలాగే నేను వాటర్ విషయంలో కూడా మాకు ఉన్నది నీళ్ళు కూడా బోర్వెల్ అండి, మోటారు. ఈ బోర్వెల్ వాటర్ నుంచి కూడా నేను ఏంటంటే నెలకు వచ్చేసి ఒక తడి పెడతాను. ఆ ఒక తడి కూడా ఇన్ని బయోడైవర్సిటీ పంటలు ఉండటం వల్ల తడి అనేది ఆరిపోవడం అనేది జరగట్లేదు. కానీ మొక్కలకి ఏంటంటే అసలు నీరు అనేది అందించకుండా ఉండకూడదు కాబట్టి నెలకు ఒకసారి తడిస్తూ వస్తున్నాను. చాలా ఇంప్రూవ్ కనిపిస్తుంది. అంటే నీళ్ళు కూడా నేను వృధా చేయకుండా ఆదా చేయగలుగుతున్నాను ఇలా బయోడైవర్సిటీ పంటలు వేసుకోవడం వల్ల.
ఇంతటి ప్రయోజనాలు అందిస్తున్న రైతు భార్గవి చేపట్టిన సాగును తోటి రైతులు అనుసరించేందుకు ముందుకు వస్తున్నారు.
ఈ వ్యవసాయము నేను చేయడమే కాకుండా నా కుటుంబం అంటే మా ఆయన, మా అత్త మామలు, మా పిల్లలు అందరం కలిసి సంతోషంగా చేసుకుంటున్నాము. ఇలా సంతోషంగా చేసుకుంటున్నాము, మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకుంటున్నాము, మంచిగా మా భూమిని మేము కాపాడుకుంటున్నాం. ఇది భూమి కూడా మా సొంత ల్యాండ్. అంతేకాకుండా ఇలా అందరూ కూడా చేసుకోవాలని ఆశిస్తూ అందరికీ కూడా సంతోషంగా ఆరోగ్యకరమైన పంటను తీసుకోవాలని, ఆరోగ్యంగా ఉండాలని అందరికీ నమస్కారాలు చెప్పుకుంటూ వస్తున్నాం.